పార్లమెంటులో రెండో రోజు కూడా వాయిదాల పర్వం కొనసాగింది. ఈ ఉదయం పదకొండు గంటలకు లోక్సభ సమావేశం కాగానే స్పీకర్ ఓంబిర్లా ప్రశ్నోత్తరాలు చేపట్టగా ఆపరేషన్ సింధూర్పై చర్చ చేపట్టాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. తమ స్థానాల నుంచి లేచి వెల్లోకి దూసుకెళ్లిన ఎంపీలు కొందరు ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. ఈ క్రమంలో జోక్యం చేసుకున్న స్పీకర్ సభలో ప్లకార్డులు ప్రదర్శించడానికి, నినాదాలు చేయడానికి అనుమతి లేదన్నారు. రైతు సమస్యలపై చర్చ జరగటం ప్రతిపక్షాలకు ఇష్టం లేదని ఆక్షేపించారు. అయినా ప్రతిపక్ష ఎంపీలు ఆందోళన విరమించకపోవడంతో తొలుత సభను మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల వరకు వాయిదా వేశారు. ఆ తర్వాత మళ్లీ సమావేశమైన పరిస్థితిలో ఎలాంటి మార్పు లేకపోవడంతో లోక్సభను రేపటికి వాయిదా వేశారు. అటు రాజ్యసభలోనూ ఇదే పరిస్థితి కొనసాగింది. ఉదయం పదకొండు గంటలకు సభ సమావేశం కాగానే బీహార్ ఓటర్ సవరణపై ప్రతిపక్షాలిచ్చిన వాయిదా తీర్మానాన్ని డిప్యూటీ చైర్మన్ హరివంశ్ తిరస్కరించారు. దీంతో ప్రతిపక్ష ఎంపీలు వెల్లోకి దూసుకెళ్లి నినాదాలు చేశారు. సభా కార్యక్రమాలను సహకరించాలని డిప్యూటీ చైర్మన్ పలుమార్లు విజ్ఞప్తి చేసినా వారు శాంతించలేదు. దీంతో తొలుత మధ్యాహ్నం పన్నెండు గంటలు, తర్వాత మధ్యాహ్నం రెండు గంటల వరకు రాజ్యసభను వాయిదా వేశారు. ఆ తర్వాత మళ్లీ సమావేశమైన విపక్షాలు ఆందోళన వీడకపోవడంతో డిప్యూటీ చైర్మన్ రాజ్యసభను రేపటికి వాయిదా వేశారు.